Hi hello అండి, welcome to Haashikavlogs. ఈరోజు గుమ్మడి వడియాలు ఎలా పట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ముక్కలు అవ్వకుండా ఏ వడియానికి ఆ వడియం పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతో అయితే చూపిస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి గుమ్మడికాయ ముక్కలు కొయ్యగానే కొంచెడు ముక్కలు అయ్యాయండి. కొంచెడు ముక్కలకి కేజీ మినపప్పు కరెక్ట్గా సరిపోతుంది. నేను తీసుకున్నది పొట్టు మినపప్పు అండి. ఎందుకు అంటే పొట్టు మిగులుతుంది కదా, వాటితో కూడా వడియాలు పట్టుకోవచ్చండి. భలే రుచిగా ఉంటాయన్నమాట. ముందు మనం పప్పు రుబ్బేసుకుందామండి. గారెలు పప్పు రుబ్బుకుంటాం కదండి, గట్టిగా అలా రుబ్బుకోవాలి. తడి చేసుకుంటే సరిపోతుంది, వాటర్ వేసి రుబ్బకూడదండి. మరీ జోరుగా ఉంటే మనకి వడియాలు కరెక్ట్గా రావన్నమాట. పప్పు రుబ్బేసుకున్న తర్వాత పొట్టు కూడా వేసుకుని రుబ్బుకోవాలండి. పొట్టు రుబ్బుకునేటప్పుడు కొద్దిగా పిండి కలిపి రుబ్బుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూసినట్లయితే మనం ఏ రోజు అయితే గుమ్మడి వడియాలు పట్టుకుంటామో ఆ రోజు ముందు రోజు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక క్లాత్లో వేసి టైట్గా కట్టాలండి. అలా కట్టిన దాని మీద ఏదైనా బరువు వస్తువు పెట్టాలి. అప్పుడు వాటిలో ఉన్న నీరు మొత్తం బయటికి వచ్చేస్తుందండి. వచ్చేసిన తర్వాత మరుసటి రోజు ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఎండలో ఎండబెట్టుకుంటే ముక్కలు పొడి పొడిగా వస్తాయన్నమాట. ముక్కలు ఎండిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదండి రుబ్బి, ఇంకా పిండి, జీలకర్ర, తగినంత ఉప్పు వేసి గుమ్మడి ముక్కలు, సాల్టు, జీలకర్ర, పిండి మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. వీడియోలో చూసినట్లుగా బాగా కలపాలండి. ఉప్పు ఎప్పుడూ కూడా ఎక్కువ వేయకూడదండి, తక్కువే వేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, వేసింది తిరిగి రాదు కదా. పిండి కలుపుకునేటప్పుడు అండి జాగ్రత్తగా కలుపుకోవాలి. పిండి ఎక్కువైనా కూడా వడియాలు గట్టిగా వచ్చేస్తాయండి. ఇక్కడ చూసినట్లయితే నేను పచ్చిమిరపకాయ ముక్కలు ముక్కలుగా వేసాను కదా. ఇలా ముక్కలుగా వేయడం వల్ల మనకి వడియం వేపుకునేటప్పుడు భలే రుచిగా ఉంటుందండి. పంటికి తగిలి స్పైసీ స్పైసీగా ఉంటుందన్నమాట. చాలామంది పచ్చిమిరపకాయలని పేస్ట్గా చేసి వేస్తారు కదా, అలా కూడా వేసుకోవచ్చు. మనకి ఇక్కడ చూస్తే పిండి రెడీ అయిపోయిందండి, వడియాలు కూడా వచ్చేస్తున్నాయి. ఇది పక్కన పెట్టేసుకుని పొట్టు మినపప్పు కూడా గ్రైండర్లో వేసుకుందాము. గ్రైండర్లో వేసుకునేటప్పుడు పొట్టు మినపప్పు కొద్దిగా పిండి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా గ్రైండ్ అయిపోయిందో. కావాలంటే దీనిలో కొద్దిగా గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుందండి. జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు, తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా కలుపుకోవాలి, అన్నీ కలిసేటట్టు. ఇంకా ఈ వడియాలు పట్టుకునేటప్పుడు బాగా ఎండగా ఉంటేనే బాగుంటుందండి. వడియాలు తొందరగా ఎండిపోతాయి కదా, అందుకే.
ఇక్కడ చూసినట్లయితే నేను కవర్ మీద పట్టాను కదండి వడియాలు. చాలామంది క్లాత్ మీద కూడా పడతారు. క్లాత్ మీద పట్టినప్పుడు కొద్ది కొద్దిగా పిండి అంటుకుపోతూ ఉంటుంది కదండి. ఇలా కవర్ మీద పడితే మనకి తీసే ఛాన్స్ కూడా ఉండదండి, వాటి అంతటా అవే వచ్చేస్తాయండి. గుమ్మడి వడియాలు నెలసరి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, అటువంటి వారికి చాలా మంచిదండి ఆరోగ్యానికి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా, భలే రుచిగా ఉంటాయండి పొట్టు వడియాలు అయితే. చూసారు కదండి, మనం వడియాలు పట్టి మూడవ రోజు ఉదయానికి అయితే ఎలా ఉన్నాయండి. కవర్ మీద నుంచి వాటి అంతటా అవే వచ్చేసాయి. వడియాలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. సాయంత్రానికి అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూసారా. ఎయిర్ టైట్ బాక్స్లో పెడితే సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటాయండి. ఇప్పుడు వేపి చూద్దామా. మందపాటి మూకుడు పెట్టుకుని నూనె వేసుకుని వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వడియాలు వేసుకోవాలండి. చాలా ఈజీగా వేగిపోతాయి అన్నమాట. మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. అలా క్లిక్ చేసినట్లయితే మేము ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది కదా. అందుకనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.